మీరు Implants పైన ఫిక్స్డ్ పళ్ళు పెట్టించుకుందాం అనుకుంటున్నారా? అయితే ఇంప్లాంట్ ట్రీట్మెంట్ చేయించుకోకముందు మీరు తెలుసుకోవాల్సింది స్క్రూ రీటైన్ పళ్ళు పెడుతున్నారా లేకపోతే సిమెంట్ రీటైన్ పళ్ళు పెడుతున్నారా అని. నమస్తే, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లో నీ మాదాపూర్లో ఉంది. అయితే Implants పెట్టిన తర్వాత దానిపైన టీత్ పెడతారు చూడండి, దాన్ని ఆ టీత్ని ఏంటంటే Implants పైన స్క్రూ ఫామ్లో ఫిక్స్ చేయొచ్చు, లేకపోతే సిమెంట్ లాగా సిమెంట్ సహాయంతో ఫిక్స్ చేయొచ్చు. స్క్రూ ఫామ్తో ఏంటంటే Implants పైన పళ్ళు పెట్టి స్క్రూ తిప్పి స్క్రూ టైట్ చేసి ఫిక్స్ చేస్తారనమాట. వేరే సిమెంట్ రిటైన్ ప్రాసెస్లో ఏంటంటే ఇది ఇంప్లాంట్ అనుకోండి, ఇది క్యాప్ అనుకుంటే దీంట్లో ఒక సిమెంట్ అంటే ఒక టైప్ ఆఫ్ గ్లూ అనమాట, జిగటి పదార్థం లాగా, అది క్యాప్లో ఫిల్ చేసి దీన్ని ఇలా ఫిక్స్ చేస్తారనమాట. అది సిమెంట్ రిటైన్డ్. అయితే రెండిటి పని మనకు ఫిక్స్ టీత్ అంటే Implants పైన టీత్ ఫిక్స్ చేయడమే కదా, మరి డిఫరెన్స్ ఏంటి అని అంటే ఇప్పుడు స్క్రూ సహాయంతో మనం ఫిక్స్ చేసామనుకోండి, ఫ్యూచర్లో క్యాప్లో క్యాప్ చేంజ్ చేసుకోవాలన్నా క్యాప్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సింపుల్గా స్క్రూ లూజన్ చేసి ఆ క్యాప్ తీసి అదే క్యాప్ని రిపేర్ చేసి మళ్ళీ ఫిక్స్ చేసుకోవచ్చు. వేరే సిమెంట్ రిటైన్ దాంతో ఫిక్స్ చేసామనుకోండి, క్యాప్ తీయడం రాదనమాట, దాన్ని కట్ చేసి తీయాల్సిందే. సో ఇలా కట్ చేసి తీసిన క్యాప్ మనకు దేనికి పనికి రాదండి, అది చెత్తబుట్టలో పడేయాల్సిందే, మళ్ళీ కొత్త చేయించుకోవాల్సిందే. అండ్ ఇంకా ఇదే మనము ఫుల్ మౌత్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఏంటంటే స్క్రూ రీటైన్ ప్రాసెస్ అంటే జనరల్గా సిక్స్ Implants పైన మనము స్క్రూ సహాయంతో పళ్ళని ఫిక్స్ చేస్తాం అనమాట. సో ఇలా ఏమైనా డ్యామేజ్ అయినా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ సిక్స్ స్క్రూస్ లూజింగ్ చేసి ఆ బ్రిడ్జ్ని సపరేట్ చేసి అదే బ్రిడ్జ్ని రిపేర్ చేసి మళ్ళీ ఫిక్స్ చేసుకోవచ్చు. అదే సిమెంట్ రీటైన్డ్ ప్రాసెస్ అనుకోండి, జనరల్గా సిమెంట్ రీటైన్డ్ దాంట్లో Implants ఎక్కువ పడతాయి. ఓకే, సే అప్పర్ జాని కన్సిడర్ చేస్తే అరౌండ్ టెన్ Implants పెట్టాల్సి ఉంటుంది. ఓకే, సో ఈ టెన్ Implants పైన క్యాప్స్ పెడతాం కదండి, క్యాప్స్ ఏంటంటే సిమెంట్తో పెడతానని చెప్పాను చూడండి, అవి రావు కదా, సో కట్ చేసి తీయాలి. కట్ అంటే ఒకటే ఏరియాలో కట్ చేస్తే సరిపోదు, ఇది బ్రిడ్జ్ అనేది కంటిన్యూస్ బ్రిడ్జ్ ఇలా ఉంటుందన్నమాట. మనకి చూడ్డానికి మీకు అపియరెన్స్ ఇలా ఉన్నా కానీ ఇదేంటంటే దీని లోపల మెటల్ ఫ్రేమ్ వర్క్ వస్తుంది స్ట్రెంగ్త్ కోసం. సో ఇది కట్ చేయాలంటే ఒక్క ప్లేస్లో కట్ చేస్తే వీలు కాదు, టెన్ Implants పెట్టాం కదండి, టెన్ Implants దగ్గర కట్ చేయాలన్నమాట ఈ మెటల్ని. సో దీనికి కనీసం నాలుగైదు గంటలు పడుతుంది. సో ఈ నాలుగైదు గంటల ప్రాబ్లం వేరు, ఈ కట్ చేసే దాంట్లో ఏంటంటే వైబ్రేషన్ క్రియేట్ అవుతుంది బాగా. సో ఆ వైబ్రేషన్ తోటి ఏంటంటే బ్రిడ్జ్ అయితే ఎలాగో వేస్ట్, Implants కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో బ్రిడ్జ్ ఖర్చే కాకుండా Implants డ్యామేజ్ అయితే Implants కాస్ట్ కూడా బేర్ చేయాల్సి వస్తుంది. సో మీరు కనుక Implants పెట్టించుకుందాం అనుకుంటే any day go for screw retain process. Okay అండి. సో ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.